బ్యానర్ పెట్టేసారు.
ఈ పాస్ పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క మార్గదర్శకాల ప్రకారం, రెవెన్యూ చట్టం ప్రకారం ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు చెల్లవు. అందువల్ల ఇవాళ ప్రభుత్వం ఇవాళ రాజముద్ర వేసి రాజముద్ర వేసి పట్టాలు తయారు చేసి పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. దీనికి దీనికి తేడా చూడండి. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ఫోటో వేసుకోవచ్చు, లేదా మోడీ గారి ఫోటో వేసుకోవచ్చు, లేదా పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేయచ్చు. కానీ ఎవరి ఫోటోలు లేకుండా చట్టం ఏం చెప్తా ఉందో, రెవెన్యూ చట్టం, ఆ చట్టానికి అనుగుణంగా ఈరోజు రాజముద్రతో మీ అందరికీ పట్టాల పంపిణీ కార్యక్రమం. ఇదంతా అదనంగా ఖర్చు తప్పించి వనగూడింది ఏమీ లేదు. ఆ రోజు దాదాపుగా మూడు నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు ముద్రించడానికి కానీ, అదేవిధంగా ఏదైతే రాళ్ళు వేశారో సర్వే రాళ్ళ సర్వే రాళ్ళు తయారు చేయడానికి కానీ అదనంగా ఖర్చు పెట్టారు. మరలా ఇవాళ ఇవన్నీ తయారు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ ప్రభుత్వం ఏదైతే నిన్నటి నుంచి కార్యక్రమం చేపట్టిందో, ఈరోజు ఆరికరేవుల గ్రామంలో ఏదైతే రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేసే కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గ్రామ సర్పంచ్ గారికి, కార్యక్రమంలో పాల్గొన్న ఏఎంసీ చైర్మన్ గారికి, ఎంపీపీ గారికి, కార్పొరేషన్ డైరెక్టర్ గారికి, అదేవిధంగా ఎంపీటీసీ గారికి, నాగు గారికి, బుజ్జి గారికి, నెల్లూరు సర్పంచ్ గారికి, బాబు గారికి, వీరబాబు గారికి, శ్రీని గారికి, అదేవిధంగా తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న కూటమి పెద్దలందరికీ, రైతులకి, మీడియా మిత్రులకి అందరికీ పేరు.
పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు గత ప్రభుత్వ హయాంలో ఏవైతే తప్పులు జరిగాయో ఆ తప్పుల్ని సరిదిద్దడం కోసం ఇవాళ పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేసే పరిస్థితి వచ్చింది. ఈ తప్పులు సరిచేయడం కోసం, దీన్ని ముద్రించడం కోసం రెండు సార్లు రెవెన్యూ సదస్సులు గ్రామాల్లో నిర్వహించి మీ దగ్గర నుంచి అభ్యంతరాలు స్వీకరించి వాటిని ఇవాళ ముద్రించడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామంలో నాలుగు వందల ఆరు వందల పదకొండు మంది రైతులు ఉంటే ఐదు వందల పన్నెండు మందికి ఇవాళ కరెక్ట్ చేసిన పట్టాదారు పాస్ పుస్తకాలు అందివ్వడం జరుగుతూ ఉంది. ఇంకా తొంభై తొమ్మిది మందికి ఎల్పిఎం కానీ, సర్వే నెంబర్లు కానీ, ఇతర తప్పిదాలను సరిచేయడం కానీ చేసి మరలా ఇంకో తొంభై తొమ్మిది మందికి అందివ్వడం జరుగుతూ ఉంది. ఇదంతా ఒక విధంగా మానవ వనరుల్ని నాశనం చేయడం, దుర్వినియోగం చేసుకోవడం, మరో పక్క అదనంగా ప్రభుత్వానికి ఖర్చు, బోలెడు శ్రమ, ఇవన్నీ పడి వాళ్ళ ప్రభుత్వం ఈ విధంగా మళ్ళా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మీ అందరినీ కోరేది, ఇవాళ ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా చూసుకుని కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. మరి ఇటీవల కాలంలోనే చూశారు మీరు, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేస్తా ఉన్నాం. ముఖ్యంగా కొంకుదురు నుంచి వచ్చేటప్పుడు రోడ్డు శివాలయం వరకు వచ్చేటప్పుడు ఎంత అధ్వానంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఇవాళ డెబ్బై లక్షల రూపాయలతో ఆ రోడ్డు నిర్మాణం పూర్తి చేశాం. మిగిలిన చోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతులకు తెలుసు ధాన్యం కొనుగోలు ఏ విధంగా జరిగిందో. ఈసారి ధాన్యం కొన్న వెంటనే నాలుగు గంటల నుంచి ఇరవై నాలుగు గంటలు గడిచేలోపు మీ అకౌంట్లో డబ్బు వేయడం జరిగింది. ఇన్ని చేస్తున్నా వైఎస్ఆర్ వాళ్ళు ఏదో ఒక తప్పుడు ప్రచారం, యూరియా దొరకడం లేదని అదని ఇదని ప్రచారం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా రైతులకు విజ్ఞప్తి చేసేది, యూరియా కొరత లేదు, యూరియా సమృద్ధిగా ఉంది. మీ అందరికీ ఏ సమయంలో యూరియా అవసరమో అన్నిసార్లు ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదనేది మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న తహసీల్దార్ గారికి, మిగిలిన రెవెన్యూ శాఖకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవాళ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఒకటే, అభివృద్ధిని సంక్షేమాన్ని మేళవించి సుపరిపాలన అందించే దిశగా ముందుకు వెళ్తా ఉన్నాం. మీ అందరూ మరింత కాలం కూటమిని ఆశీర్వదించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందే దిశగా మీరు ఆశీస్సులు అందించాలి. అదేవిధంగా కేంద్రం నుంచి నరేంద్ర మోడీ గారు అందిస్తున్న సహకారానికి నరేంద్ర మోడీ గారిని, భారతీయ జనతా పార్టీని కూడా ఆశీర్వదించమని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.